ఓం శాంతి. ఈరోజు మన పత్రపుష్పంలో ఫిబ్రవరి మాసంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు అమూల్యమైనటువంటి మహావాక్యాలలో భాగంగా ఈరోజు దాది జానకి గారి అమూల్యమైనటువంటి అమృత వచనాలు మనం విందాము. దాది జానకి జీ की अनमोल शिक्षाएं, जिसमें नम्रता, धैर्यता और सच्चाई है, उनका योग अच्छा लगता, वह सेवाओं में कभी थकते नहीं. దాది ఏమంటున్నారంటే ఎవరిలో అయితే నమ్రత, ధైర్యత మరియు సత్యత ఉందో వారి యొక్క యోగం కూడా బాగా ఉంటుంది, వారు సేవల్లో ఎప్పుడూ అలసిపోరు. ఎవరిలో అయితే నమ్రత, ధైర్యత మరియు సత్యత ఉందో వారికి యోగం కూడా బాగా కుదురుతుంది మరియు సేవల్లో ఎప్పుడూ అలసిపోరు. ఈ క్లాస్ని దాది గారు fourteen seven two thousand six రెండు వేల ఆరవ సంవత్సరము జూలై పద్నాలుగవ తేదీన చేయించటం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం విందాము. హమ్ బాబా కే బచ్చే ఈశ్వరీయ సంతాన్ ఈశ్వరీయ ఫ్యామిలీ హే. మనం బాబా యొక్క పిల్లలు, ఈశ్వరీయ సంతానము, ఈశ్వరీయ ఫ్యామిలీకి చెందినవారు. అపనే కో ఆత్మ సమజ్నా, దేహ కే భాన్ సే పరే రహనా, యహ హే పఢాయి. స్వయాన్ని ఆత్మగా భావించటము, దేహ భానం నుండి అతీతంగా వెళ్ళటము, ఇదే చదువు. యహ్ భీ వండర్ఫుల్ బాత్ హే కి హమ్ సబ్ ఏక్ కే బచ్చే హే. మనందరము ఒక తండ్రి సంతానము, ఇది చాలా అద్భుతమైన విషయము. కిసీ కా భీ మా బాప్ దూసరా నహీ హే. ఎవరి తల్లిదండ్రులు వేరే వాళ్ళు లేరు, అందరూ కూడా ఒకే తల్లిదండ్రి సంతానము. హమ్ సబ్ ఏక్ బాప్ కే బచ్చే హే, వైసే లౌకిక్ మే కహతే హే ఏక్ బ్లడ్ హే. దాది అంటున్నారు మనందరికీ ఒకే తండ్రి, వారి యొక్క సంతానం మనము. లౌకికంలో అంటారు కదా ఒకే బ్లడ్, వీళ్ళందరిది ఒకే రక్తం, రక్తం పంచుకొని పుట్టారు అని అంటారు కదా. ఫిర్ భాయి బహన్ కా ఆపస్ మే ప్యార్ నా హో తో క్యా కహా జాయేగా. ఒకే రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళల్లో కూడా పరస్పరంలో ప్రేమ లేదనుకోండి, ఇంకేం చెప్పగలుగుతాము. రూహానీ బచ్చే హో, రూహోం కో కహా హే తుమ్ మేరే బచ్చే హో. మీరందరూ ఆత్మిక పిల్లలు, మరి పిల్లలకి చెప్పడం జరిగింది మీరు నా యొక్క పిల్లలు అని. ఆత్మ ఫిర్ కహతీ హే బాబా మే ఆప్కా బచ్చా హూం. మరి ఆత్మ ఏమంటుంది? హా బాబా నేను మీ సంతానాన్ని అంటుంది. బచ్చే బచ్చే కహతే బాబానే బ్రాహ్మణ్ బనా దియా. పిల్లలు పిల్లలు అని పిలుస్తూ బాబా మనల్ని బ్రాహ్మణులుగా చేశారు. ఎడాప్ట్ కర్కే కహా తుమ్ బ్రాహ్మణ్ కుల్కే హో. బాబా మనల్ని దత్తత తీసుకుని ఏమంటారు? మీరు బ్రాహ్మణ కులం వారు అని అంటారు. యహ అందర్ సే సంస్కారో మే నషా హో, స్మృతి హో. ఇది లోపల నుండి సంస్కారంగా ఉండాలి, ఈ నష ఉండాలి, స్మృతి ఉండాలి.
ఏమని? మేము బాబా యొక్క సంతానము, బాబా మమ్మల్ని అడాప్ట్ చేసుకున్నారు, బాబా దత్తత తీసుకున్నారు, మా తండ్రి ఒక్కరే అనేటువంటి నష ఉండాలి. देखा गया है नुमा शाम के समय किसी को भी योग में नींद नहीं आती है. దాది అంటున్నారు, ఇది అబ్జర్వ్ చేయడం జరిగింది, గమనించడం జరిగింది. ఏమని? సాయంత్రం సంధ్యావేళ సమయంలో యోగంలో ఎవరికి నిద్ర రాదు. తో యహ నియం భీ హమారా పక్కా హో, ఖీంచ్ హో. ఈ సాయంత్రం సంధ్యావేళ సమయం యొక్క యోగం చేయాలి అనేటువంటి ఆకర్షణ ఉండాలి, లాగాలి మనస్సు మనం చెయ్యాలనేది. ఇధర్ ఉధర్ घूमने के बजाय సంఘటన మే ఆకర్ యాద్ మే బైఠ్ జాయే. ఇటు అటు తిరగడం వదిలేసి సంఘటనలో అందరూ కూర్చొని యోగం చేయాలి. సంగఠన్ కే యోగ కా సుఖ బహుత్ హై, ఇస్మే అల్బేలే నా హో. సంఘటన యొక్క యోగంలో చాలా సుఖం ఉంటుంది. దీంట్లో ఎప్పుడూ సోమరిగా కాకండి, సోమరితనంతో ఉండకండి. సంఘటనలో అందరూ కలిపి యోగం చేయాలి సాయంత్రం కూడా. ఇస్ నియం మే జో ఫాయిదా హై వహ్ బహుత్ మదద్ కర్తా హై. ఈ నియమంలో ఏదైతే లాభం ఉందో అది చాలా సహాయపడుతుంది. సంఘటనలో సాయంత్రం పూట యోగం చేసే నియమంలో ఏదైతే లాభం ఉందో అది చాలా సహాయపడుతుంది. అమృత్ వేలే भी घड़ी सोने नहीं देगी. दिन में कार्य करते भी डिटैच रहकर काम करेंगे तो थकावट नहीं होगी. అమృత వేళ కూడా మనల్ని ఏదైతే మన లోపల ఉందో అది నిద్రపోనివ్వదు, ఆ గడియారం ఏదైతే ఉందో. దినంలో కూడా కార్యం చేస్తూ అంటే పనులు చేస్తూ కూడా మీరు డిటాచ్గా ఉంటూ పనులు చేసినట్లయితే ఇక అలసట అనేది అనిపించదు. థక్తే వహ్ హై జిన్మే నమ్రత ధైర్యతకి కమి హై. ఎవరిలో అయితే ధైర్యత నమ్రత యొక్క తక్కువ ఉందో వాళ్ళే, అంటే ఓపిక నమ్రత ఎవరిలో అయితే తక్కువ ఉందో వాళ్ళే అలసిపోతారు సేవలో. ఎంత మంచి పాయింట్ ఇది. జో నమ్రచిత్ హే ఉన్కే అనేక సహయోగి బన్ జాతే హే. ఎవరైతే నమ్రచిత్తంగా ఉంటారో వాళ్ళకి అనేక సహయోగులు కూడా తయారవుతారు. ఉన్కా యోగ్ భీ అచ్చా హోతా హే. ఇక వారి యోగం కూడా చాలా బాగుంటుంది. जिसमें नम्रता की कमी है वह जहाँ भी काम करते हैं, जिनके साथ भी काम करते हैं वो जल्दी थक जाते हैं. तो दोष किसका? దాది అంటున్నారు, ఎవరిలో అయితే నమ్రత తక్కువ ఉంటుందో వాళ్ళు ఎక్కడ పనిచేసినా కానీ, ఎవరితో పాటు పనిచేసినా కానీ త్వరగా అలసిపోతారు. ఎంతమంది సహాయకులు ఉన్నా కానీ అలసిపోతారు, ఎవరితో పనిచేసినా కానీ అలసిపోతారు. మరి దోషం ఎవరిది, లోపం ఎవరిది? अगर मेरे में नम्रता है, धैर्यता है, सच्चाई है तो अच्छा वातावरण बन जाता है. ఒకవేళ నాలో ధైర్యత అంటే ఓపిక, సత్యత, నమ్రత ఉన్నట్లయితే మంచి వాతావరణం తయారవుతుంది. जो थकावट में काम करते हैं उन्हें योग में भी थकावट लगती है. ఎవరైతే అలసిపోయి పని చేస్తూ ఉంటారో వాళ్ళకి యోగం చేసినప్పుడు కూడా అలసటనే ఫీల్ అవుతుంది. సచ్చాయి, స్నేహ और सहयोग से काम सहज हो जाता है. సత్యత, స్నేహము మరియు సహయోగంతో పని సహజంగా అయిపోతుంది. तो दिल से काम नहीं करते वो अच्छा काम भी बिगाड़ देते हैं. ఇంకొక విషయం దాది అంటున్నారు, ఎవరైతే హృదయపూర్వకంగా పని చేయరో వాళ్ళు మంచి పనిని కూడా పాడు చేసేస్తారు. అచ్చా కియా హువా భీ బిగాడ్ దేతే హై. ఒకవేళ ఎవరైనా మంచిగా చేసుంటే కూడా దాన్ని కూడా వీళ్ళు పాడు చేసేస్తారు. ఉస్ సమయ పతా నహీ పడేగా పర్ నుక్సాన్ బహుత్ హోగా. అప్పుడు తెలీదు పని పాడైందనే విషయం, కానీ దాంతో చాలా నష్టం మళ్ళీ అర్థమవుతుంది. వహీ హాత్ సభీ उंगलियां मिलकर लड्डू बना सकती है, उसी हाथ में थप्पड़ भी मार देते हैं. చూడండి, దాది ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. ఒకవేళ అన్ని వేళ్ళు కలిసి ఉన్నట్లయితే అదే చెయ్యి లడ్డు కూడా చేయగలుగుతుంది, లేదనంటే అదే చెయ్యి చెంపదెబ్బ కూడా వేస్తుంది. హమారే ఏక్ హాత్ మే మురళీ హో, దూసరే హాత్ మే స్వర్గ కా గోలా. దాది అంటున్నారు మన యొక్క ఒక చేతిలో మురళి ఉండాలి, ఇంకొక చేతిలో స్వర్గం యొక్క గోళం ఉండాలి. హమ్ దునియా కో స్వర్గ్ బనా రహే హై, స్వర్గ్ మే రహేంగే పీఛే పర్ సంస్కార్ అభి బనాయేంగే. దాది అంటున్నారు మనం ప్రపంచాన్నే స్వర్గంగా చేస్తున్నాము, స్వర్గంలో ఉంటాము అది ఆ తర్వాత విషయము, కానీ మొదట సంస్కారాల్ని ఇప్పుడు తయారు చేసుకుంటూ ఉన్నాం. స్వర్గంలోకి వెళ్ళే కంటే ముందే ఇప్పుడు మన సంస్కారాల్ని తయారు చేసుకుంటున్నాము. హమారే చెహరే ఔర్ చలన్ కో దేఖ్కర్ కహే కి యే తో స్వర్గ మే రహతే హై. దాది అంటున్నారు మన యొక్క ముఖము మన నడవడికను చూసే చెప్పాలి, వీళ్ళైతే స్వర్గంలో ఉన్నట్టున్నారు అని అనిపించాలి. హమారీ రాయల్ పర్సనాలిటీ కో దేఖ్ దూసరే భీ పీఛే పీఛే ఆనే లగేంగే. మన యొక్క రాయల్ పర్సనాలిటీని చూసి మన వెనకాల వేరే వాళ్ళు కూడా వస్తారు. అంటే మన ముఖము మరియు నడవడిక ద్వారా సేవ జరగాలి. हम अपना बैग बैगेज पहले से रवाना कर देते हैं, वहाँ पहुँचेंगे तो मिल जाएगा, साथ में क्या ले जाओ. దాది అంటున్నారు మన యొక్క బ్యాగ్ బ్యాగేజ్ ఏమైతే ఉందో అది ముందే పంపించేయాలి, అక్కడ చేరంగానే మనకు అది దొరికిపోవాలి, ఎందుకు మోస్తారు ఇక్కడి నుంచి అంటున్నారు. ఎలా అయితే ఫ్లైట్లో ముందే చెక్ ఇన్ చేసేస్తాం కదా, అక్కడ చేరిన తర్వాత మన లగేజ్ వస్తుంది, మనం మోయాల్సిన అవసరం లేదు, అలా దాది అంటున్నారు. జో సంగం పర్ కర్ రహే హై వహ్ భవిష్య కే లియే కర్ రహే హై. అంటే దాని అర్థము ఇక్కడ మనం ఏదైతే చేస్తున్నామో సంగమ యుగంలో అది భవిష్యత్తులో మనం పొందుతాం, భవిష్యత్తు కోసం మనం చేస్తున్నాము. ఉస్కా ఉజరా హే సదా సంతుష్ట్.
దాని యొక్క ఫలం ఏంటి అని అంటే, ఇప్పుడు చేసిన దానికి ఫలం ఏంటి అని అంటే సంతుష్టత అనేది ఉంటుంది. సంగమయుగంలో ప్రాప్తి కలుగుతుందంటే వాళ్ళు ఎలా ఉంటారు? సత్యుగంలో ప్రాప్తి లభిస్తుంది అంది ఇక్కడ పురుషార్థం చేసినందుకు, కానీ దాని యొక్క ఫలం ఏంటి? వాళ్ళు సంతుష్టంగా ఉంటారు. ऐसे नहीं कोई సీట్ మిలే, कोई పొజిషన్ మిలే, वो దేవత कैसे బనేంగే. ఇలా ఎప్పుడు భావించకూడదు, నాకు సీట్ లభించాలి, నాకు పొజిషన్ లభించాలి, ఇంకా అట్లాంటప్పుడు దేవతలుగా ఎలా కాగలుగుతారు? కోయి కోయి కో బహానా బనానేకి బడి ఆదత్ హోతీ హై. కొంతమందికి అన్నిటికీ సాకులు చెప్పే అలవాటు బాగా ఉంటుంది. యాద్ ఔర్ సేవా మే బహానా దేనే వాలే కో అధీనత జరూర్ హోగి. యోగము మరియు సేవలో ఎవరైతే సాకులు చెప్తారో వాళ్ళు అధీనంగా ఉంటారు. యోగము మరియు సేవలో సాకులు చెప్పేవారు. ఉన్హే ప్రకృతి భీ సాత్ నహీ దేగి, వాళ్ళకి ప్రకృతి కూడా ఇంకా తోడివ్వదు. కోయి నా కోయి కర్మ బంధన్ నికల్ ఆయేగా जो ऊंचा पुरुषार्थ करने नहीं देगा, क्योंकि बहाना बनाने की आदत ने भाग्य बनाने से वंचित कर लिया. ఇదెంత శ్రేష్టమైన పాయింట్. దాది అంటున్నారు, వాళ్ళకి ప్రకృతి కూడా తోడివ్వదు. అంటే అర్థం ఏంటి అంటే ఏదో ఒక కర్మ బంధనం వచ్చేస్తుంది, అనుకోందంతా వచ్చేస్తుంది. అప్పుడు ఉన్నతమైన పురుషార్థం అనేది చెయ్యనివ్వదు ఆ కర్మబంధనం అనేది. ఎందుకంటే సాకులు చెప్పే అలవాటు ఉంది కదా, మరి అలాంటి అలవాటు భాగ్యాన్ని తయారు చేసుకునే దాని నుంచి వంచితం చేసేస్తుంది. అర్థమైందా? సాకులు చెప్తూ ఉంటే అదేం చేస్తుంది, మన భాగ్యం తయారు చేసుకునే దాని నుండి వంచితం చేయడానికి ఏదో ఒక పరిస్థితి, ఏదో ఒక కర్మబంధనం అలా వచ్చేస్తాయన్నమాట. ఉస్మే భీ సూక్ష్మం హే ఈర్ష్య, దీంట్లో కూడా చాలా సూక్ష్మమైంది ఈర్ష్య. భలే కోయి భాషణ కరే లేకిన్ పరివార్ మే మీఠీ జుబాన్ నా హో तो कौन उन्हें పసంద్ కరేగా. చాలా ఉపన్యాసాలు చేస్తారు, చాలా సేవ చేస్తారు, నోటి సేవ చేస్తారు, కానీ వాళ్ళ నోరు తీయగా లేదనుకోండి, ఎంత మంచి ఉపన్యాసాలు చేసినా కానీ నోరు తీపి లేదనుకోండి, ఇంకా అలాంటి వాళ్ళు ఏం సేవ చేస్తారు, వాళ్ళని ఎవరు ఇష్టపడతారు? కई है जो बर्तन मांजते भी सबसे बहुत स्नेह भरा संबंध रखते हैं, तो ప్రాలబ్ధ జ్యాదా కిస్కి బనేగి. కొంతమంది అంట్లు తోముతారు అంతే, కానీ అందరితో చాలా స్నేహభరితమైనటువంటి సంబంధాన్ని పెట్టుకుంటారు. అప్పుడు ప్రాలబ్ధము ఎవరికి ఎక్కువ ఉంటుంది? భాషణ చేసి నోరుని సరిగ్గా పెట్టుకోని వాళ్ళ, లేదు అంట్లు తోముతూ కూడా మంచి సంబంధాన్ని మెయింటైన్ చేసేవాళ్ళ, ఎవరికి ఫలం ఎక్కువ? జో కంప్లైంట్ కర్తా హే ఉస్కా భాగ్య క్యా హోగా. ఎవరైతే కంప్లైంట్స్ ఫిర్యాదులు చేస్తూ ఉంటారో వాళ్ళ భాగ్యం ఏం తయారవుతుంది? అతి సూక్ష్మ హే సచ్చా పురుషార్థి నా కిసికి కంప్లైంట్ కర్తా నా ఉస్కి కోయి కంప్లైంట్ కర్తా. ఇది అతి సూక్ష్మమైనటువంటిది. ఎందుకంటే సత్యమైన పురుషార్థులు వాళ్ళు ఎవరి మీద కంప్లైంట్స్ చెప్పరు, వాళ్ళ పైన ఎవరు కూడా కంప్లైంట్స్ చేయరు. ఇంకా కయ్యోం కే పాస్ తో కంప్లైంట్కి లిస్ట్ హై. చాలామంది దగ్గర కంప్లైంట్ లిస్టే ఉంటుంది, ఇదైన తర్వాత ఇది, ఇదైన తర్వాత ఇది చెప్తూనే ఉంటారు. కిసీకి కోయి కంప్లైంట్ హో తో కహతా హై కోయి బాత్ నహీ. కంప్లైంట్ ఉస్నే की గుస్సా హమ్నే కియా తో క్యా చాట్ రహా. దాది ఎంత మంచి సిచ్యువేషన్స్ని చెప్తున్నారు చూడండి. ఏమంటున్నారు అంటే, ఎవరి గురించైనా ఎవరైనా కంప్లైంట్ చేశారనుకోండి, అప్పుడు ఏమంటారు, it's okay no problem, పర్వాలేదులే అంటారు. కంప్లైంట్ వాళ్ళు చేశారు, మీరేమో కోపం చేసుకున్నారు, మరి చాట్ ఏమైనట్టు? వాళ్ళు తప్పు చేశారు కానీ మనం రైట్ చేశామా? जो एक्यूरेट है वह कभी संबंध नहीं बिगाड़ते। कंप्लेन करने वाले को भी thanks देते हैं कि आपने बहुत अच्छा किया जो बता दिया. ఎవరైతే యాక్యురేట్గా ఉంటారో వారి సంబంధం ఎప్పుడు పాడు చేసుకోరు. కంప్లైంట్ చేసే వాళ్ళకు కూడా ఏమంటారంటే, మీకు చాలా thanks, మీకు చాలా ధన్యవాదాలు, ఎందుకంటే మీరు మంచి పని చేశారు, ఈ విషయం గురించి నాకు మీరు ధ్యానాన్ని తెప్పించారు, చాలా మంచి పని చేశారు అని చెప్తారు. ఇంకా హమ్ సబ్ మెహమాన్ హై पर दूसरों की मेहमान निवाजी करना भी अकल का काम है। जिसमें मेरेपन का अभिमान होगा वो मेहमान नहीं है, उसमें ట్రస్టీపన్ होगा. దాదే అంటున్నారు, మనందరము అతిథులు, మరి ఇతరులకి ఆతిథ్యం చేయటము, ఆతిథ్యం ఇవ్వడము ఎలా చూసుకోవాలి అతిథుల్ని, మెహమాన్ నవాజీ వాళ్ళకి అతిథి మర్యాదలు చేయటం కూడా ఇది తెలివితో కూడిన పని. ఎవరిలో అయితే అభిమానం ఉందో వాళ్ళు అతిథులుగా పనికిరారు. అభిమానం ఉండేటువంటి అతిథులు పనికిరారు కదా. ఉస్మే ట్రస్టీపన్ హోగా, ఎవరైతే అతిథులుగా ఉంటారో సరిగ్గా వాళ్ళు ఎప్పుడు ట్రస్టీగా ఉంటారు, నిమిత్త మాత్రులుగా ఉంటారు. తో నుమా శామ్ కే సమయ ऐसी స్థితి బనాకే రఖే. కాబట్టి సంధ్యా సమయం యోగంలో, సాయంత్రం యోగంలో ఇలాంటి స్థితిని తయారు చేసుకొని పెట్టుకోండి. ఈ మాసం లెటర్లో కూడా రతన్ మణి దాది నుంచి వచ్చినటువంటి లెటర్లో కూడా వినడం జరిగింది కదా, రోజు సాయంత్రం సంధ్యా సమయం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు యోగం చేసి సకాష్ ఇవ్వండి అని అన్నారు. సో అది మీరందరూ కూడా పాటిస్తూ ఉన్నారనుకుంటాము. దీంతో స్వయం యొక్క విఘ్నాలు, సెంటర్ యొక్క విఘ్నాలు, పరివారం యొక్క విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి అని అన్నారు. ఇప్పుడు దాది కూడా పదే పదే సంధ్యా సమయం యోగం యొక్క ఇంపార్టెన్స్ని మనకి ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇది తప్పకుండా చేయాలి. जो बच्चा, जो स्टूडेंट अच्छा होता है वो माँ बाप टीचर की शिक्षा अनुसार चलता है. ఏ పిల్లలైతే, ఏ స్టూడెంట్ అయితే బాగా ఉంటారో వాళ్ళు తల్లి తండ్రి టీచర్ యొక్క శిక్షణల అనుసారంగా నడుస్తూ ఉంటారు. ఫిర్ జీవన్ భర్ యాద్ రఖ్తా హై कि यह मेरी माँ ने सिखाया, यह बाप ने सिखाया. మళ్ళీ ఆ జీవితాంతం వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, ఇది నా తల్లి నేర్పించారు, ఇది మా తండ్రి నేర్పించారు అని. ఉన్కే ప్రతి అందర్ బహుత్ ప్యార్ రిగార్డ్ రహతా హై. వారి పట్ల చాలా ప్రేమ మరియు గౌరవం కూడా ఉంటుంది. వహ్ అప్నే శిక్షక్ కా నామ్ బాలా కర్తా హై. వారు వాళ్ళ యొక్క శిక్షకుడు గురువు యొక్క పేరును కూడా ప్రఖ్యాతం చేస్తారు. సభీ కే ముఖ్ సే నికల్తా హై కి యహ్ తో బిల్కుల్ యాక్యురేట్ హై. అందరి నోట్ నుండి ఇక ఏమొస్తుంది, వీళ్ళైతే చాలా యాక్యురేట్గా ఉన్నారు అని అంటారు. తో బాబా హమ్ సబ్కా అప్నే సమాన్ మహిమా యోగ్య బనానా చాతా హై. కాబట్టి బాబా ఇప్పుడు మనల్ని కూడా తన సమానంగా మహిమా యోగ్యులుగా చేయాలని అనుకుంటున్నారు. సో మనం అలా తయారవ్వాలి అని అంటున్నారు దాది. ఎంత మంచి గుణాల ద్వారా మనకి పాలన చేశారు, గుణాల యొక్క అవసరము, వీటిని ఎలా ధారణ చేయాలి, ప్రాక్టికల్ లైఫ్లో సిచ్యువేషన్స్ ఎలా వస్తాయనేటువంటి కూడా దాది గారు చక్కగా వినిపించారు. ఈ క్లాస్ని పదే పదే విని ఈ వారమంతా కూడా ఇదే అభ్యాసాన్ని చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.